ఈ మధ్య ఒకరిద్దరు లండన్ నుంచి ఒకరు, తర్వాత ఆస్ట్రేలియా నుంచి ఒకరు, ఇండియా నుంచి మరొకరు. ఆల్రెడీ గతంలో చాలాసార్లు వాళ్ళు ఫ్లైట్లు ఎక్కిన వాళ్ళు, మరొకటి ఎక్కిన వాళ్ళు, ఎస్కలేటర్లు ఎక్కిన వాళ్ళు, కేబుల్ కార్లు ఎక్కిన వాళ్ళు. రీసెంట్గా ఇండియా నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళేటప్పటికి సడన్గా అకస్మాత్తుగా భయాలు స్టార్ట్ అయినాయండి. ఒక రూములో క్లోజ్ చేసిన ఫీలింగ్ వచ్చినప్పుడు, ఒక టన్నెల్స్లో కానీ, ఎస్కలేటర్స్లో కానీ, లిఫ్టుల్లో కానీ, లేదా కూడా హోటల్ రూమ్లో గ్లాసెస్ ఫిక్స్ చేసేసి కిటికీలు లేని చోట కానీ, కార్లు క్లోజ్ చేసిన చోట కానీ, వల్వా బస్సులు క్లోజ్ చేసిన వల్వా బస్సులు అంటే గాలి తగలకుండా ఉండే ఏసీ సీల్డ్ వాల్వా బస్సెస్ కానీ, కేబుల్ కార్సు, ఇటువంటి చోట్ల ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ట్రైన్ ఉంది, ట్రైన్ టన్నెల్ నుంచి వెళ్తుంది అనుకోండి, అటువంటప్పుడు ట్యూబ్స్ లాంటి చోట ఉన్నప్పుడు విపరీతమైన ఫియరు, యాంగ్జైటీ, గుండె దడదడలు, కడుపులో ఏదో తేడా తేడాలు, కడుపు నొప్పి, నడు నొప్పి, తలనొప్పి, కళ్ళు తిరిగిపోయిన ఫీలింగ్, పడిపోతున్న ఫీలింగ్, నాకు ఏదో అయిపోతుందనే ఫీలింగ్ వచ్చేదాన్ని claustrophobia అంటారు. ఈ claustrophobia ఉన్న వాళ్ళు ఇంట్లో కూడా వాళ్ళ బెడ్రూమ్లు క్లోజ్ చేసుకుని ఉండరండి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే ఓకే, కానీ డోర్ క్లోజ్ చేసుకుని పడుకుంటూ ఉంటారు, ఓపెన్ చేసుకుని పడుకుంటూ ఉంటారు. అక్కడికైనా గ్లాస్ విండోస్ ఉంటే ఓకే, విండోస్ లేకపోతే మాత్రం కొన్ని చోట్ల సీల్డ్ విండోస్ ఉంటాయి, అక్కడ విండోస్ తీయడం కుదరదు, సీల్ అయిపోయి ఉంటుంది, గ్లాస్ తోటి సీల్ అయిపోయి ఉంటుంది. చాలా చోట్ల కొన్ని 5 స్టార్ హోటల్స్లో అది కొన్ని ఏరియాల్లో సీల్ అయి ఉంటుంది, కొన్ని ఏరియాలో బాల్కనీ లాగా వచ్చి ఉంటుంది. ఓపెన్గా ఉండి విండో ఉన్నప్పుడు పెద్దగా అనిపించదండి, విండో సీల్డ్ ఉంటుంది. అటువంటప్పుడు డోర్ క్లోజ్ అయిపోయినప్పుడు, టన్నెల్స్లో వెళ్తున్నప్పుడు, ఎస్కలేటర్లో ఎక్కినప్పుడు, లిఫ్ట్లో గ్లాస్ ఓపెన్ అయ్యి విజిబుల్గా ఉండే లిఫ్ట్ కంటే ఇనుముతోటి క్లోజ్ అయిపోయిన ఉంటే ఇంకా ఏం కనిపించదు బయటికి. కొన్ని చోట్ల అలా కాదు, మన గ్లాస్ ఉంటుంది, ఎదురుగా మనుషులు కనపడుతూ ఉంటారు. అటువంటి వాటి కంటే స్టీల్ తోటి క్లోజ్ అయిపోయింది విజువల్గా ట్రాన్స్పరెన్సీ లేని ఎస్కలేటర్లో కానీ, ఎస్కలేటర్ కాదు లిఫ్ట్లోని. అలా కొన్ని చోట్ల ఫ్లైట్ ఎక్కిన వెంటనే ఊపిరి సరిపోతుంది అనమాట వీళ్ళకి. వల్వా బల్క్ ఎక్కిన వెంటనే డోర్స్ క్లోజ్ అయిన వెంటనే ఊపిరి సరిపోతుంది. కిటికీలోంచి మళ్ళీ ఇలాగ ఓపెన్ చేసినప్పుడు కొంత ఫ్రీగానే అనిపిస్తుంది విండోస్ యొక్క స్క్రీన్ది.
వీళ్ళు ఏంటంటే అకస్మాత్తుగా కళ్ళు తిరిగితే అకస్మాత్తుగా పడిపోయిన ఫీలింగ్ వస్తుంది, ఇంక నేను అయిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది, చెమటలు పట్టేస్తుంది, కళ్ళు తిరిగిపోతుంటాయి, గుండె దడ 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 దడలు ఆడిపోతుంటుంది, కడుపులో బటర్ఫ్లై స్టార్ట్ అయిపోతుంటుంది, చెమటలు పట్టేస్తాయి, ఊపిరి సలపదు, బ్రెత్లెస్నెస్ వస్తుంది, షార్ట్నెస్ ఆఫ్ వస్తుంది, హైపర్ వెంటిలేషన్ వస్తుంది, నాకు ఏదో అయిపోతుంది అనే ఫీలింగ్ వస్తుంది. దాంతో ఏంటంటే వాళ్ళు గతంలో నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళు ఫ్లైట్ల మీద తిరిగిన వాళ్ళు కూడా ఇప్పుడు ఫ్లైట్లు ఎక్కాలంటే భయం ఉన్న వాళ్ళు ఉంటారు. నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళు మెట్రోస్లో వెళ్ళిన వాళ్ళైనా సరే, కేబుల్ కార్లో వెళ్ళినా సరే ఇప్పుడు వెళ్ళాలంటే భయపడుతుంది. ఏదో విధంగా వెళ్తారు, తోడు తొట్టు మరొకటి తొట్టు ఇంకోటి తోట. I think ATM అనేది ఒక సినిమా ఉంది, బాగుంటుంది అదండి. యాక్చువల్గా అది మహారాష్ట్ర నుంచి వచ్చిన ఒక ఆవిడ హైదరాబాద్లో వాళ్ళ సిస్టర్ డెలివరీకి వచ్చినప్పుడు తను కూడా అలాగా ప్యానిక్ అవుతుంటుంది అనమాట. అప్పుడు హీరో గారు కూడా ఉండి నెమ్మది నెమ్మదిగా ఆ భయాన్ని తొలగిస్తారు. She got overcomed with that panic attack or claustrophobia. ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక యాంగ్జైటీ, ఏదో ఒక ట్రిగ్గర్ ఉంటుంది. చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్లు బ్రెయిన్లో రికార్డ్ అయిపోయిన అప్పుడు ఓవర్ హెల్మ్డ్ ఫీలింగ్స్ వచ్చి భయంతో భయకంపితులు అయిపోయి నానా ఇబ్బందులు పడతారు. దాంతో వీళ్ళకి కెరీర్ లో వెనకబడతారు ఒకటి. నెంబర్ 2, ఎంటర్టైన్మెంట్ అనేది లేకుండా ఒంటరితనం పెరిగిపోతుంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డాల్బీ సరౌండ్ సిస్టమ్ అన్న మంచి ఐమాక్స్ థియేటర్ లాంటికి వెళ్ళాలనుకోండి, అక్కడ డోర్స్ దగ్గరలో కూర్చుంటారు, ఓపెన్ అయ్యేటట్టుగా, భయపడేట్టుగా. కొంచెం లోపలికి ఎక్కడైనా సీట్ వచ్చిందంటే భయపడతారు, డోర్ వేసిన వెంటనే పోతారు. కొంతమంది ఇంకా సినిమాలే ఉండదు, కుటుంబ సభ్యులు అందరూ వెళ్దామంటారు. ఈ ఒక్క క్లయింటు పేషెంట్, భార్య అయితే భార్య, తండ్రి అయితే తండ్రి, మరొకటి. నాకు ఈ మధ్య ఒక సినిమాలకి సంబంధించిన ప్రొడక్షన్ మేనేజర్ వచ్చాడండి, ఆ క్లయింట్ నాకు. ఆయన కూడా మొత్తం యాక్చువల్గా ఆర్టిస్టులందరికీ ఇతనే కాల్ చేయాలి, ఇతనే వెహికల్స్ పంపాలి, ఇతనే అన్నీ చూసుకోవాలి, షూటింగ్ స్పాట్ దగ్గర నుంచి అన్నీ చూసుకోవాలి. తెల్లవారుజామున 4 గంటల నుంచి అతను డ్యూటీకి వెళ్ళాలి, అన్ని పనులు చేస్తాడు, అవుట్డోర్ షూటింగ్ మరొకటి ఇంకోటి ఇంకోటి అంది. ఎగ్జాక్ట్గా వాళ్ళకి సంబంధించిన ఆఫీసు ఏదో 10వ ఫ్లోర్లో, 9వ ఫ్లోర్లో, 11వ ఫ్లోర్లో ఉంటే అక్కడికి వెళ్ళడానికి లిఫ్ట్ ఎక్కడానికి భయపడిపోయి మ్యాక్సిమం ఒకసారి మెట్లు ఎక్కి 10వ ఫ్లోర్కి, 15 ఫ్లోర్కి, 20 ఫ్లోర్కి, 30 ఫ్లోర్లో ఉన్న ఆఫీస్కి మెట్లు ఎక్కి వెళ్తుంటాడు. ఆఫ్కోర్స్ ఇప్పుడు అతనికి థెరపీ ఇచ్చాం, తగ్గిపోయింది అనుకోండి. అంచేత ఫ్లైట్లు క్లోజ్ చేస్తుంటే భయపడతారు, వల్వా బస్సులు క్లోజ్ చేస్తుంటే భయపడతారు. కారు మీద వెళ్ళేటప్పుడు ఏసీ ఆన్ చేసి గ్లాసులు ఆన్ చేసారంటే నాకు ఊపిరి సలపడం బాబు, అయ్య బాబు నాకు వాసన పనిచేయడం బాబు, నాకు ఏదో అయిపోతుంది బాబు అంటుంటారు. నిజం చెప్పాలంటే వాళ్ళకి క్లాస్ట్రోఫోబిక్ ఉందన్నమాట. అదే గ్లాసులు దింపిన వెంటనే అమ్మయ్య నాకు ప్రాణం వలసి వచ్చింది, ఈ ఏసీని ఎలాగ పట్టుకుంటారు బాబు అంటారు. కొంతమందికి ఏసీ పడదా అంటారు. నిజానికి ఏసీ కాదండి, ఏసీ ఉంటే గ్లాసులు క్లోజ్ అవడం వల్ల వీళ్ళకి ఊపిరి సలిపోయిన ఫీలింగ్ వస్తుంటుంది. అటువంటిప్పుడు అట్లీస్ట్ కర్టెన్స్ తీసుకుని బయట చూసినా కొంత తగ్గుతుంటుంది వీళ్ళకి. ఒక దేశం నుంచి ఒక దేశానికి వెళ్ళాలంటే కంపల్సరీగా ఫ్లైట్లు ఎక్కాలి. ఆ ఫ్లైట్లు ఎక్కాలంటే ఫ్లైట్లు క్లోజ్ అయ్యేటప్పుడు వీళ్ళకి ప్యానిక్ అవుతుంటారు. ఇటువంటి సందర్భాల్లో టెంపరీ కోసం అని చెప్పేసి డాక్టర్లు నాలుగు మీద పెట్టుకుని టాబ్లెట్ పెట్టుకుని వెళ్ళమంటుంటారు. బట్ ఏంటంటే చాలామంది కెరీర్ని కిల్ చేస్తుంది, చాలామందికి ఎంటర్టైన్మెంట్ లేకుండా చేస్తుంది, చాలామంది ఇళ్లల్లో వాళ్ళ రూమ్లో కూడా బందీలుగా ఉండిపోతారు. వాళ్ళ ఆఫీసులకు వెళ్ళాలన్నప్పుడు డోర్ క్లోజ్ చేస్తే భయం కాబట్టి అక్కడ కూడా సమస్యలు వస్తాయి. చెప్పకుండా ఇంకొకటి ప్రాబ్లం ఏదో చెప్పుకుంటూ వస్తుంటారు అది. సో ఈ ఊపిరి సల్పని claustrophobia అన్నప్పుడు ఏంటంటే డీసెన్సిటైజేషన్ థెరపీ మీకు మీరు ఓన్గా చేసుకోవచ్చండి. కొంచెం డోర్ క్లోజ్ చేయడం, భయం వేసిన తర్వాత అది కాసేపు మెయింటైన్ చేయగలడం, ఇంకాసేపటి తర్వాత ఇంకాసేపటి తర్వాత పెంచుకుంటూ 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 భయాన్ని, టెన్షన్, యాంగ్జైటీ తగ్గించుకుని శరీరంలో ఒక భాగాన్ని రిలాక్స్ చేసుకుంటూ ఆ పర్టికులర్ యాంగ్జైటీ వచ్చినప్పుడల్లా మీకు మీరే డీసెన్సిటైజ్ చేసుకోవడం అలవాటు అయితే నిజంగా యాంగ్జైటీ వచ్చినప్పుడు తగ్గుతుంది. అలాగే ప్రోగ్రెస్ రిలాక్సేషన్ కానీ, సిబిటీలు, ఆర్ఈబిటీలు, తర్వాత సెల్ఫ్ హిప్నటిజం ప్రాక్టీస్లు ఇవన్నీ రెగ్యులర్గా చేస్తే ఒక 6 వీక్స్ నుంచి 3 మంత్స్లో ఈ ప్రాబ్లమ్ పూర్తిగా తగ్గిపోతుందండి. హ్యాపీగా మీ కెరీర్ను కంటిన్యూ చేయొచ్చు, ఫ్లైట్లు ఎక్కచ్చు, ఎత్తైన ప్లేస్లకు వెళ్ళచ్చు, ఎస్కలేటర్లు ఎక్కచ్చు, లిఫ్ట్లు ఎక్కచ్చు, ఐమాక్స్ థియేటర్లకు వెళ్ళి సినిమాలకు వెళ్ళి సినిమాలు చూడొచ్చు, ఏసీ కార్లో తిరగచ్చు. మీ ఇంట్లో మీరు డోర్ క్లోజ్ చేసుకుని కూడా మీ పనులు మీరు చేసుకోవచ్చు, ఏసీ ఆన్ చేసుకుని ఉండొచ్చు. చాలామంది ఏసీ ఆన్ చేసుకోకపోవడం కారణం ఇదే, డోర్ క్లోజ్ చేయాలని చెప్పేసి. అంచేత claustrophobia నుంచి బయటపడకపోతే మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్లో లేదు కాబట్టి దాని నుంచి బయటపడడానికి ప్రయత్నించండి. మీకు మీరు తగ్గించుకోలేకపోతే మేము తగ్గించి పెడతాం. డెఫినెట్గా మీకు మీరు తగ్గించుకోగలరు. ఒకవేళ తగ్గించుకోకపోతే మేము I'm there, నేనున్నాను. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని చెప్పండి, Subscribe చేయండి, ఎక్కువ మందితో చేయించండి. ఉందలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.